ముందు 1 మినిట్లో అంతే.
10, 20 10, 20 వర్డ్స్లో చెప్పడానికి ప్రయత్నం చేయండి.
ముందు డైరెక్టర్ గారి నుంచి స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి.
ఫస్ట్
ఈ సినిమా 100% చూడాలండి. సెంటిమెంట్ ప్రతి ఇంట్లో ఉండేదే, కానీ ఈ సినిమాలో కొత్తగా ఉంటుంది కాబట్టి మీరు చూడండి. ఆ కొత్తదనం ఏదో మీరు తెలుసుకోండి. Okay, done. దసరాకి చూస్తారు, ఫ్యామిలీలు ఫ్యామిలీలు చూస్తారు.
చాలా ఎక్స్పీరియన్స్ మా అందరిలోనూ, చాలా ఇండస్ట్రీలో చాలా ఎప్పటి నుంచో ఉంటున్నారు.
30 ఇయర్స్గా ఉన్నాను.
30 ఇయర్స్ అంటే వాస్ట్ ఎక్స్పీరియన్స్. అసలు మీరు ఇంత కాన్ఫిడెంట్ లెవెల్లో ఇంకా డెఫినెట్గా సాధించాలి అని ఈ సినిమాలో చేశారు.
డెఫినెట్గా సాధిస్తా. డైరెక్టర్ గారు ఒక మాట ఇస్తే సీక్వెల్ 2 ఇస్తానంటే మాట్లాడతా.
ఏమని కావాలంటారు?
సీక్వెల్ 2
సీక్వెల్ 2 అంట సార్. సీక్వెల్ పార్ట్ 2 లాగా.
సార్ ఇస్తానని మాట ఇచ్చారు, అందరికీ హ్యాపీ. ఈ సినిమాలో మనం ఫీలింగ్ ఎంత ఉందో అంత కామెడీ గొప్పగా ఉందండి. ఎందుకంటే బావమరుదుల సరసం అయితే వేరే లెవెల్లో ఉందండి. అది చెప్తే కుదరదు. ఆయన చూస్తే నాకు ఎంత బెదురో, ఆయన వాళ్ళ బావని చూస్తే అంతే బెదరతాడు. అది చూసిన ఎవ్రీ సీన్ బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే ఎంత న్యాచురల్గా ఉంటుంది, ప్రతి ఇంట్లో జరిగేదే. అప్పుడు నేను ఎంజాయ్ చేశాను, నిజంగా ఎంజాయ్ చేశాను. నాకు ఒక అసిస్టెంట్ ఉంటాడు, అబ్బో అతని వాయిస్, ఆయన పర్సనాలిటీ, ఆయన గురుగారు ఏం సెలెక్ట్ చేశారో తెలియదు కానీ ఎక్స్ట్రాడినరీ. మా ఇద్దరు కాంబినేషన్, వీళ్ళిద్దరు కాంబినేషన్ వారి బ్రహ్మాండంగా ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. మీరు చూసి ఆనందిస్తారు. నేను ఏమి చెప్పినా మీరు చూస్తే ఆనందిస్తారు. ఎందుకంటే చెప్పడం ఈజీ అండి, చూసి ఆనందించండి ఆడియన్స్. అలా ప్రతి సీన్, ఒక సీన్ సినిమాలో ఒక మెసేజ్ ఉంటుందండి. ఎవరికి ఎన్ని కోట్లున్నా ఎన్ని లక్షలున్నా బాధల్లో అది మనకి పనికిరాదు. పనికొచ్చేది కేవలం బంధువులు మాత్రమే, బంధుత్వాలు మాత్రమే. ఆ డైలాగ్ మాత్రం నాకు చాలా గట్టిగా అతుక్కుపోయిందండి, మీకు కూడా అతుక్కుంటుంది.
ఒకసారి
చూడండి, ప్రతి ఒక్కటి చెప్తా ఉంటే గంట సేపు చెప్పొచ్చు. మీకు కావాలా సినిమా చూడాలా?
వద్దులేండి, అప్పుడు గంట.
సినిమా చూడండి మీరు, ఎందుకంటే సినిమాలో ఎంజాయ్ చేస్తాం.
ఒకసారి మీ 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 డైలాగ్ ఒకటి అది ఇచ్చేయండి మీకు, మీ ఒకటే వర్డ్.
ఇస్తాం సార్, ఇస్తాం సార్ డెఫినెట్గా. మా బావని ఏడిపించేటప్పుడు వేరే లెవెల్లో ఉంటుంది. వాడిని సరదాగా మైసాచి దీనికి భయపడరు, కానీ అంటాడు, ఒకడు పడతాడు, ఆ తర్వాత మళ్ళీ అంటే వాడు పైకి లేస్తాడు. అంత గొప్ప కామెడీ ఉంటుందండి, చాలా బాగుంటుంది సినిమా మొత్తం. ఎంత సీరియస్ ఉందో అంత కామెడీ ఉంటుంది, అంత action. Sir hero sir fight చేస్తా ఉంటే నాకు భూమ్సం వచ్చిందండి. ఏది ట్రైలర్ cinema చూస్తే ఏ ఫైట్స్ అండ్ యాక్షన్, అది భూమి వస్తా ఉంటే వెంట్రుకలు లేసిపోతుందండి.
సార్ ఏం సార్, ఏ sir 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 ఇంకో సార్, ఇంకో సార్, ఏం సార్ అది ఏదో వచ్చిందన్నారు
అది వేరే లెవెల్ అండి. ఎందుకంటే నేను చెప్పకూడదు అవంతా, మీరు చూడండి ఒకసారి.
సార్.
సరసం ఉంటుందని
సార్ హీరో గారు సిగ్గు సిగ్గు అంటే అటు ఇచ్చేసాను.
సార్ సిగ్గుపడతారు, చెప్పకూడదు ఇలా.
అది గూస్ బంప్స్ కాదండి, గూస్ బంప్స్ కాదు, గూస్ పింపుల్స్ అంటారు అట్లని.
చెప్పండి సార్. అదే సార్ కామెడీ.
అదే.
ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా దసరాకి చిట్టి పొట్టి సినిమాని.